హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? చూడండి, మొన్న ఒక కథ చెప్పుకున్నాం కదా మనము. ఈ రోజు నేను మీకు ఇంకో కథ చెప్పడానికి వస్తాను. మీకు యానిమల్స్ కథలు అంటే చాలా ఇష్టం కదా. ఇప్పుడు మనము ఒక వింత ఫ్రెండ్స్ కథ చెప్పుకుందాం, సరేనా? ఆ వింత ఫ్రెండ్స్ ఎవరంటే, ఒక పెద్ద అడవిలో ఎన్నో జంతువులు ఉంటాయి కదా. ఆ జంతువుల్లో ఒక చిన్న ర్యాబిట్, ఒక చిన్న పిల్లి పిల్ల చాలా స్నేహితులుగా ఉన్నాయన్నమాట. అయితే మామూలుగా పిల్లికి ర్యాబిట్కి అసలు పడదు కదా. పిల్లి బాగా పెద్దదైందనుకో, ర్యాబిట్ ని కొరికి చంపేసి తిన్నా తింటుంది. అయితే వీళ్ళ అమ్మ ర్యాబిట్ వాళ్ళ అమ్మ చెప్పింది, వీళ్ళిద్దరి స్నేహం చూసి, ఎవరి స్నేహము, పిల్లి స్నేహము ర్యాబిట్ స్నేహము చూసి ఆ ర్యాబిట్ వాళ్ళ అమ్మ చెప్పింది, ఈ పిల్లులను మనం నమ్మకూడదు, అవి మనకి జంతువు మనకి శత్రువులు కదా జాతి రీత్యా చూసుకుంటే, నువ్వు దాని frendship మానేయమ్మా బంగారు తల్లిని ఎంతగానో బతిమాలింది వాళ్ళమ్మ. కానీ మన కుందేలికి ఉత్సాహం కదా. ఇప్పుడు మీకు ఏదైనా అమ్మా నాన్న teacher చెప్తే మీరు వినరు కదా ముందే. అలాగే మన ర్యాబిట్ పిల్ల కూడా వాళ్ళమ్మ మాట వినలేదు. సరే పోనీలే, దానికి ఎప్పుడైనా ఏదైనా కష్టం వస్తే, దానికి ఏదైనా ఎక్స్పీరియన్స్ అయితే బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అప్పుడు వింటుందిలే అని ర్యాబిట్ వాళ్ళమ్మ వదిలేసింది. అలా మన ఈ పిల్లి పిల్ల ఈ ర్యాబిట్ పిల్ల అడవంతా దుంకుతూ ఆడుకుంటూ పాడుకుంటూ అలా ఎన్నో రోజులు స్నేహంగా ఉన్నాయి. కొంచెం పెరిగి పెద్దవైపోయాయి. రోజులు పెరుగుతుంటే రోజులు గడుస్తుంటే పెరిగి పెద్దవవుతాయి కదా. పెద్దగా అయిన తర్వాత మామూలు ప్రకారం ఒక రోజు అడవిలో తిరగడానికి వెళ్ళాయి రెండు. ఎవరెవరు వెళ్ళారు? మన ర్యాబిట్ పిల్ల, మన పిల్లి పిల్ల. ఇప్పుడు పిల్లలు కాదు, పెద్దవైపోయాయి. అయితే ఏమైందంటే మామూలుగా తిరుగుతూ ఆడుకుంటూ అడవిలో చాలా దూరం వెళ్ళిపోయాయమ్మ పాపం అవి ఇంటికి చాలా దూరం వెళ్ళిపోయాయి. సాయంత్రం అవుతుంటే భయం వేసింది, అయ్యో మనం ఎంత దూరం వచ్చేసాం, మనం తొందరగా ఇంటికి వెళ్ళిపోదాం అని రెండు పరిగెత్తడం మొదలు పెట్టాయి. అలా ఎంత దూరం పరిగెత్తినా వాటికి వాళ్ళ ఇంటికి, అడవిలో వాళ్ళ ఇంటికి వెళ్ళే దారే కనిపించట్లేదు. మనం కూడా భయపడతాం కదా ఇంటి దారి మర్చిపోతే. అవి అలా భయపడుతూ దిక్కులు చూస్తూ ఉంటే ఈ లోపల ఒక చెట్టు మీద ఒక రామచిలుక కనిపించింది. కనిపిస్తే అప్పుడు కుందేలు ఏం చేసిందంటే, ఆ చాచా చాచా రామచిలుక చాచా, మా ఇంటికి ఇట్లా దారి మర్చిపోయాము, నువ్వు దారి చెప్తావా అని అడిగింది. సరే అని రామచిలుక అడవిలో ఏ వైపుగా వెళ్తే, ఏ డైరెక్షన్ లో వెళ్తే వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు చెప్పింది. చెప్పిన తర్వాత స్నేహితులిద్దరూ అయ్యో చీకటి పడిపోతుంది అని తొందర తొందరగా పరిగెత్తుకుంటూ వస్తున్నాయి. వెళ్తుంటే ఏమైంది, మామూలుగా ర్యాబిట్ చాలా ఫాస్ట్ గా పరిగెడుతుంది కదా, అది పరిగెడుతోంది. మన పిల్లి పాపం కొంచెం వెనకబడిపోయింది. వెనకబడిపోయి అది చూసుకోకుండా ఒక గుంటలో పడిపోయింది. అడవిలో ఎందుకుంటాయో తెలుసా పెద్ద పెద్ద గుంటలు? జంతువుల్ని పట్టుకోవడానికి చాలా మంది అలా ట్రాప్ అంటారు దాన్ని, దాన్ని ఏర్పాటు చేసి పెట్టారనమాట. అందులో పడిపోయి గట్టిగా అరవడం మొదలు పెట్టింది. పిల్లి అరుపులు విన్న మన కుందేలు ఏం చేసిందంటే, ఎక్కడుందో నా స్నేహితుడు అని పరిగెత్తుకుంటూ వచ్చి చూసి ఆ గుంటలో పడిపోయిన స్నేహితుడిని చూసింది. అంత లోపల నుంచి పాపం దాన్ని పైకి లాగాలంటే మన ర్యాబిట్ కి చేత కాదు కదా. అందుకని ఒక్క రెండు నిమిషాలు ఆలోచించి ఆ పక్కనే ఉన్న పెద్ద మర్రి చెట్టుకి ఊడలు ఉంటాయి కదా, ఆ ఊడల్ని ఒక పెద్ద తాడులాగా తయారు చేసి ఆ పెద్ద తాడుని ఆ గోయిలో పడేసింది మన రాబిట్. పడేసి, దోస్తును వెంటనే పైకి రా దీన్ని పట్టుకుని అని చెప్పి, ఈ పక్క ఇంకో ఎండు ఉంది కదా తాడు ఎండు, రాబిట్ గట్టిగా పట్టుకుని నిలబడింది. ఆ పిల్లి దారాన్ని ఆ తాడుని పట్టుకుని పైకి వస్తుంటే దాని బరువును భరించలేకపోయింది రాబిట్. కానీ అయినా సరే తన స్నేహితుని రక్షించుకోవాలని ఆ తాడుని గట్టిగా పట్టుకుని పిల్లి పైకి వచ్చే వరకు ఆగింది. తర్వాత వెంటనే ఇద్దరు ఏం చేశారంటే చీకటి పడకుండా ఇంటికి పరిగెత్తుకుని వచ్చేసారు. ఈ లోపల ఇక్కడ అడవిలో పిల్లి వాళ్ళ అమ్మా నాన్న, రాబిట్ వాళ్ళ అమ్మా నాన్న అందరూ ఎదురు చూస్తున్నారు, అయ్యో మా బుజ్జి పిల్లలు ఇంకా ఇంటికి రాలేదే అని. వీళ్ళు ఇంటికి రాగానే వెంటనే దగ్గర తీసుకుని అడిగారు, ఏమైంది, ఎందుకు ఇంత లేట్ అయిందంటే జరిగినవన్నీ చెప్పారు ఇద్దరు. అయితే వీళ్ళెవరూ నమ్మట్లేదు, ఇంత బుజ్జి రాబిట్ పిల్ల అంత పెద్ద పిల్లిని ఆ గొయ్యిలోంచి ఎలా లాగింది, అంత బరువు ఎలా బేర్ చేసింది, అసలు ఎలా చేసింది, మేమెవరు నమ్మము అంటున్నారు. అప్పుడు అడవిలో ఒక ముసలి ఎలుగుబంటి ఉందన్నమాట, అంటే వయసులో చాలా పెద్దది. వచ్చి, ఎందుకు నమ్మకూడదు మీరు, స్నేహం యొక్క ప్రేమ తర్వాత తలుచుకుంటే మనం చేయలేని పని అంటూ ఏదీ లేదని చిన్నారులు నిరూపించారు. మీరందరూ అన్నారు కదా వాళ్ళు శత్రువుల పిల్లలు, వాళ్ళ స్నేహం కుదరదన్నారు కదా, ఇప్పుడు తన బలంతో, తన చాకచక్యంతో, తన స్నేహితుల మీద ఉన్న ప్రేమతో పిల్లిని రక్షించింది కదా, ఇది నమ్మి తీరాల్సిన విషయము అని ఆ పెద్ద ఎలుగుబంటి చెప్పగానే జంతువులందరూ ఏం చేశారంటే నోరు మూసుకున్నారు. ఇంకా ఆయన పెద్ద ఆయన చెప్పాడంటే అందులో నిజమే ఉంటుందిలే అని అందరు ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. ఇంతకీ పిల్లలు, మనం ఈ కథ వల్ల ఏం తెలుసుకున్నాం? మీరేమైనా చెప్పగలరా నాకు? చెప్పలేరు కదా, సరే నేనే చెప్తాను. ఇప్పుడు మనము మంచి స్నేహితులు అవ్వడానికి జాతి, కులము, మతము అలా ఏమి భేదాలు ఉండవు. ఆ మాటకొస్తే ఇప్పుడు రాబిట్ పిల్లి రెండు వేరు వేరే జాతులు కదా, జాతి రీత్యా చూస్తే రెండు శత్రువులు, కానీ ఎంత మంచిగా ఉన్నాయవి. ఈ ఈ సంఘటన మనకి ఏమని నిరూపిస్తుందంటే మనకి మంచి స్నేహితులు ఉండాలంటే మంచి మనస్తత్వం ఉండాలి గాని, మంచి ప్రేమించే గుణం ఉండాలి గాని, అంతేగాని దాంతో కులము, జాతి, మతము అనేటివి ఏమీ ఉండవు. అందరూ కలిసిమెలిసి మంచి మనసుతో ప్రేమతో ఉంటే ఎలాంటి విజయాన్నైనా సాధించవచ్చు. ఇంకొకటి, ఇందులో బలవంతులు బలహీనులు అనే తేడాలు ఉండవు. ఏ పని ఏ పనైనా సరే, ఇప్పుడు కుందేలు పిల్లిని రక్షించడం అనే కాదు, మనం ఏ పని చేయాలనుకున్నా మనోనిబ్బరం, ముందు మనం చేయగలమనే నమ్మకం మన మీద మనం పెట్టుకుంటే we can do anything, lot of miracles. Okay, bye పిల్లలు. కథ నచ్చిందా?